వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
మేడం.
మన గుర్రంగూడ కార్పొరేటర్ గారు కొంచెం మాట్లాడాలి.
Ex corporator.
కొంచెం మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈ విధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా మనం అన్ని రంగాలలో మహిళలు అంటే దేనికి తక్కువ లేకుండా అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్నాం. చిన్న స్థాయి ఉద్యోగం నుంచి రాష్ట్ర స్థాయి, మన దేశం రాష్ట్రపతి వరకు కూడా మన మహిళలు ఎన్నో రంగాలలో, అన్ని రంగాలలో అభివృద్ధి చెందినారు. దానికి తోడుగానే ఏదైనా చిన్న చిన్న ఉపాధి కలుసుకొని దాని ద్వారా మనం ఆ కుటుంబ పోషణ కూడా జరుపుకోలేనటువంటి పరిస్థితులు ఉన్న మహిళలను అందరినీ కూడా ప్రోత్సహిస్తే ఏదైతే ఇంకా బాగుపడతారో వాళ్ళ చేయూతనవుతుంది అని చెప్పి ఉద్దేశంపూర్వకంగా LEO CARE FOUNDATION వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉన్నదో నిజంగా హర్షణీయం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా మరొకసారి విన్నపించి తెలియదు ఏమనగా, ఇలాంటి మహిళల యొక్క సాధికారతను మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళా సమ్మాన్ యోజన అనే ఒక మంచి పథకం ద్వారా మనకి చిన్న చిన్న లోన్లు, ముద్ర లోన్లు కానీ అలాంటి లోన్లు ఇస్తున్నారు. వారందరినీ కూడా తెలుసుకోండి మీరు, ఎందుకంటే ప్రతి బ్యాంకులో అందరికీ అవగాహన ఉంటుంది. మీరు బ్యాంకు మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఏ విషయాలైనా మీరు అడిగితే ముద్ర లోన్ గురించి చెప్తారు. 50,000 నుంచి 10 లక్షల వరకు మీకు లోన్ ఇస్తారు. అంటే కుట్టు మిషన్లే కాదు, ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఈ విధంగా ఈ ట్రైనింగ్ సెంటర్ ద్వారా శిక్షణ తీసుకొని మీరు మరింత ముందుకెళ్ళి మీరే ఒక మళ్ళా LEO CARE FOUNDATION అంత స్థాయికి ఎదిగి ఒక గ్రూప్ ఏర్పడి మీరందరూ కూడా అంత స్థాయికి ఎదిగి మీరు మీతో పాటు పక్కనున్నటువంటి మహిళలందరికీ కూడా చేయూతనిచ్చే విధంగా మీరందరూ కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుట్టు మిషన్లే కాదు, ఏదైనా సరే చేయాలనుకున్న బిజినెస్ కోసం అని చిన్న చిన్న వ్యాపారాలు అన్ని రంగాల్లో మీరు ఉన్నారు కాబట్టి వారికి చేయూతనిచ్చే ప్రధానమంత్రి సమ్మాన్ యోజన, మహిళా సమ్మాన్ యోజన దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
సో ఈ కాలనీ గురించి మాకు కాలనీకి ఏదైనా కమిటీ హాల్ కావాలి అని చెప్పేసి అంటే ఆయన రోజు 24 అవర్స్ ఎప్పుడు కాల్ చేసినా లిఫ్ట్ చేసి, మళ్ళీ ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోయిన పరిస్థితిలో ఉండి మళ్ళీ కూడా రిటర్న్ కాల్ చేసి మాకు ఎంతో రెస్పాండ్ అయ్యి మాకు బాధ్యతల మీదనే ఈ కమిటీ హాల్ కూడా ఆయన హయాంలోనే జరిగింది. కాబట్టి ఆ విషయంలో అందరూ మా కాలనీ తరఫున మాత్రం ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
సో ముఖ్యంగా ఇప్పుడు ఇలా పెట్టుకోవడానికి కూడా కారణం, ఇప్పుడు ఈ కమిటీ హాల్ లేకపోతే మేమేం చేయలేకపోయేవాళ్ళం. ఈ కమిటీ హాల్ ఉంది కాబట్టి ఇప్పుడు ఇది పెట్టుకున్నామండి. సో అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నమస్తే.
Very good. ఎలా ఉన్నారు?
ఇవాళ ఒక 6 మెంబర్స్ వచ్చారు.
అవునా, Very good. Yeah, ఇది మేము మహిళలమే స్టార్ట్ చేసాం, ఎందుకంటే మాకు తెలుసు మహిళలు ఎంత కష్టపడుతున్నారు, ఓకే, ఎక్కడ వాళ్ళకి అవసరం ఉంది ఏంటి అనేది మేము చూసి బేసికలీ ట్రైనింగ్ ఇచ్చి వదిలేయట్లేదు. ఓకే, ట్రైనింగ్ మీరు బయట నేర్చుకుంటే అంతకి జనరల్లీ 10,000 20,000 అలా ఉంటుంది, రైట్? మేము 1000 రూపాయల లోపల మీకు నేర్పిస్తున్నాము. నేర్పించిన తర్వాత మీకు ఆర్డర్లు కూడా ఇవ్వటానికి మేము అన్ని ప్లాన్స్ చేసాం. ఆల్రెడీ మేము బ్యూటీషియన్ వాళ్ళకి ఇస్తున్నాం అనమాట ఇట్లా. సో ఇప్పటి వరకు 3 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము, ఎక్కడా కూడా విఘ్నాలు లేకుండానే వెళ్తున్నాయి ముందుకి. సో ఇప్పటివరకు ఆల్మోస్ట్ 500 వరకు, 500 మెంబర్స్ వరకు మేము ట్రైన్ చేసేసాము. అండ్ అది మా టీచర్స్, మా కోఆర్డినేటర్స్, మా టీమ్ సహకారం, అందరూ లేడీసే. ఓకే, అందుకే అంటున్నారు ప్రతి చోట కూడా ఒకరికొకరు ఆడపిల్లలు బేసికల్లీ వాళ్ళకి వాళ్ళు ఒక గ్రూప్ కింద తయారయ్యి దేంట్లో అయినా ముందుకెళ్ళొచ్చు. ఫస్ట్ థింగ్ ఒకరిగా. ఓకే, అది కూడా మా వాళ్ళు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తారు. మేము ఓన్లీ జస్ట్ ఏదో టైలరింగ్ ట్రైనింగ్ అని బ్యూటీషియన్ ట్రైనింగ్ అలా ఇచ్చేసి వదిలేయట్లేదు అవన్నీ. ఓకే, వాళ్ళకి ఎలా అసలు వాళ్ళ కాళ్ళ మీద ఎలా నిలబడాలి, ఓకే, వాళ్ళు ఎదుర్కొనే వాటిని మీరు ఎలా తిప్పి కొట్టాలి, ఇవన్నీ కూడా మా టీం ఉన్నారు కొంతమంది, లైక్ భారతి మేడం కానీ జ్యోతి మేడం, అందరూ కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరు స్పెషలైజ్డ్ అయి ఉన్నారు. సో వాళ్ళు మీకు ఒక స్థాపించుకుని మీరు ఒక బిజినెస్ చేయాలి, ఒక సెంటర్ పెట్టుకోవాలి అంటే కూడా దానికి ఎలా చేయాలి అనేది కూడా మాకు ప్లాన్స్ ఉన్నాయి అన్నమాట. కాకపోతే మీరు ఇంట్రెస్ట్గా నేర్చుకుని మీకు మీరు అంటే ఏదో టైం పాస్గా కాకుండా, ఓకే 1000 రూపాయలకే కదా 500కే కదా అని టైం పాస్గా కాకుండా, ఓకే సీరియస్గా నేర్చుకుని సంపాదించుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మా దాంట్లో. ఓకే, మేమే చాలామందికి ఆర్డర్స్ ఇచ్చాము.
వచ్చారు మా వాళ్ళ స్టూడెంట్స్ కూడా వచ్చారు.
ఓకే, బ్యూటీషియన్ వాళ్ళైతే వాళ్ళ దగ్గర దగ్గర ఇప్పటివరకు అయితే నెలకి కాదు 3 నెలలకి 20,000 సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు 3 నెలల లోపల. ఓకే, బ్యూటీషియన్ వాళ్ళు ఉన్నట్లేరు ఇక్కడ రైట్ now beautician students ఎవరు కూడా. సో టైలరింగ్ వాళ్ళు ఉన్నారు. తను అడ్వాన్స్డ్ రాజలక్ష్మి అని మా ఓల్డ్ స్టూడెంట్ అనమాట. తను ఆల్రెడీ చాలా బాగా చేసుకుంటుంది. అండ్ అడ్వాన్స్డ్ కూడా లావణ్య టీచర్ దగ్గరే, ఈ టీచర్ కూడా ఎక్సలెంట్ టీచర్, మీరు ఉపయోగించుకోవాలి ఆవిడని. బేసికల్లీ ఏంటంటే మేము గుర్రాన్ని ఒక చోట వరకు తీసుకెళ్ళగలుగుతాం, మీకు నీళ్ళు ఇస్తున్నాం, అన్నీ ఇస్తున్నాం, అది తాగేది మీలో ఉంది అంతే కదా. ఏదైనా అంతే, తాగేదంతా మీ చేతుల్లో ఉంది, మేము అన్నీ మీ దగ్గరికి తీసుకొచ్చి పెడుతున్నాం. ఓకే, టైలరింగ్ ఏంటి, బ్యూటీషియన్ ఉంది, మగ్గం టీచర్స్ ఉన్నారు మా దగ్గర. ఓకే, కంప్యూటర్స్ కూడా ఉన్నాయి కానీ ఇక్కడ లేదు రైట్ now, నాదర్గుల్లో ఉందన్నమాట కంప్యూటర్స్.
సో ఇట్లా మీరే అడ్వర్టైజ్ చేసుకుని మీరు ఎవరికి కావాలి ఏంటి అనేది మీ ఫ్రెండ్స్ సర్కిల్ని తీసుకొచ్చి మీరు ఇంట్లో చిట్చాట్ ఊరికే టైం పాస్ చేయకుండా, ఆడపిల్లలు బేసికల్లీ ఏంటి ముచ్చట్లు పెట్టుకుంటారు, ఆ ముచ్చట్లు ఆపేసి చక్కగా వచ్చి ఇలాంటివి నేర్చుకుని మీ హస్బెండ్కి ఇంకొక మీ బ్లౌజులు కుట్టుకుంటా కానీ మీరు ఏదో బిజినెస్ చేసాం, మేము బిజినెస్ చేసేది ఏంటి అనుకుంటారు మీరు. అది అవసరం లేదు. మీరు ఇంట్లో మీ హస్బెండ్కి ఒక 100 రూపాయలు మిగిలిస్తే మిగిల్చినట్టే కదా, ఆయనకి మీకు హెల్ప్ చేస్తారు. మీరు ఆయన అడగకుండా మీకు మీరు కుట్టుకుంటున్నారు, అవునా కదా? మీ పిల్లలకి కుడుతున్నారు, అంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది అదంతా. ఒక బ్యూటీషియన్కి మీరు చక్కగా బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా తయారయ్యి వెళ్ళి అన్నీ కూడా it's a satisfaction, self satisfaction. కొంతమందికి ఏంటంటే మాకు అవసరం లేదు మేడం, మాకు మా ఆయన బాగానే సంపాదిస్తున్నాడు అంటారు. ఓకే, మీ కాళ్ళ మీద మీరు నిలబడటం అనేది చాలా ముఖ్యం ఈ కాలంలో. ఎంత ఉన్నవాళ్ళైనా అంతే, లేని వాళ్ళైనా ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడాలి. ఓకే, దానికోసమే ఇది విత్తనం వేస్తున్నాం అంతే. మేము విత్తనం వేసి మీరు ఎలా నీళ్లు పోసుకుంటారు, దాన్ని ఎంత జాగ్రత్తగా మొక్కను పెంచుతారు అని మీ చేతిలో ఉంది. మీకు మేము ఇక్కడ సెంటర్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. మేమేమి ఇక్కడ ఎక్కడ మాకు ఒక 5 పైసలు మేమేమి సంపాదించడానికి కాదు. మొత్తం మాకు మేము మీ దగ్గర ఫీజు కలెక్ట్ చేసినా అది టీచర్ కోసమో లేకపోతే అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ కోసమో లేకపోతే సర్టిఫికేట్స్ వీటికే ఖర్చు పెడతాం. మేమేం మాకు అవసరం లేదు పైసలు. ఓకే, సో ఏంటంటే ఒక ఆడపిల్ల స్వయం శక్తితో ఎలా పెరగాలి అనేది మేము స్టార్ట్ చేస్తున్నాం అంతే. ఓకే, సో మీరు కూడా రేపొద్దున ఇలా చేయాలి. మీ కార్పొరేటర్ మీ ప్రెసిడెంట్ చెప్పినట్టు మీరు కూడా మీ ఓన్గా గ్రూప్స్ ఫామ్ చేసుకుని మీరు కూడా చేసుకోవచ్చు, అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం. ఓకే, కాకపోతే ఏంటంటే మాకు బ్యాక్గ్రౌండ్ చాలా సపోర్ట్ ఉంది, మాకు చాలా హ్యాండ్ఫుల్గా ఉన్నాం మేము, అందుకే మాకు ధైర్యంగా ముందుకొచ్చి చేయగలుగుతాం. ఓకే, ఇక్కడ మహిళా సాధికారక శక్తి అంటే ఓన్లీ ఏదో నేర్పించేసి వదిలేయటం కాదు, వాళ్ళకు వాళ్ళుగా నిలబడి కాళ్ళ మీద నిలబడి వాళ్ళు సంపాదించుకునే వరకు మేము చూసుకుంటున్నాం వాళ్ళని. ఓకే, అది మీ మీద అవునా? సో మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మేము ఉన్నాం వెనకాల చూసుకుంటాకి. మాకేమో వీళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఆడపిల్ల మాకు సమానంగా హక్కులు కావాలని కాదు పోరాడేది, మనం వాళ్ళతో పాటు వాళ్ళకి ఎలా హెల్ప్ చేయగలం, వాళ్ళు మనకి ఎలా హెల్ప్ చేయగలం, అది అలా వెళ్తే మనం ఎప్పుడూ సక్సెస్ఫుల్గానే వెళ్తాం. ఓకే, ఒక ఆడపిల్ల ఎదిగిందంటే ఇల్లు ఎదుగుతుంది, అవునా? ఇల్లు ఎదిగిందంటే మీ చుట్టుపక్కల గ్రామాలు ఎదుగుతాయి, సొసైటీ మీ ఈ ఏంటి గుర్రం కూడా మొత్తం డెవలప్ అవుతుంది. గుర్రం కూడా డెవలప్ అయిందంటే హైదరాబాద్ డెవలప్ అయినట్టే కదా. ఆడపిల్లలు ఒక్క అడుగు ముందుకేస్తే చాలు, వెనక నుంచి 10 మంది మనకి ముందుకు పుష్ చేసే వాళ్ళు ఉన్నారు, మన హెల్ప్ చేసేవాళ్ళు, ఇలా కార్పొరేటర్ కానీ ప్రెసిడెంట్ కానీ. అది మీ చేతిలో ఉంది, ఎలా ఆయన హెల్ప్ తీసుకుంటారు ఏంటి అనేది. ఓకేనా? సో మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మాకు ఇమీడియట్గా టీచర్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. టీచర్ చెప్పండి, కాదు, మీకు ఇంకా ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు మాతో డిస్కస్ చేయొచ్చు. ఈ మేడం కూడా she a lawyer by profession. మీకు ఏమైనా ఇంట్లో ఇష్యూస్ ఉంటే కనుక మీరు ఒకరోజు మాకు డేట్ ఇవ్వండి, ఆ రోజు వచ్చి మేము కూర్చుంటాము. ఓకే, మీ ప్రాబ్లమ్స్ మీరు మా దగ్గర చెప్పింది మూడో మనిషికి వెళ్ళదు మళ్ళీ. ఓకే, దాన్ని ఎలా సాల్వ్ చేయాలనేది మేము హెల్ప్ చేస్తాం మీకు. ఓకేనా? తర్వాత బ్యాంకులు కూడా మీకు ఏం స్కీమ్స్ ఉన్నాయి ఏంటి అనేది కూడా మేము చెప్తాము. మీరు ట్రైనింగ్ పర్ఫెక్ట్గా చేయండి చాలు. ట్రైనింగ్ ఏదో టైం పాస్ కోసం, ఈ 1000 రూపాయలకే కదా టైం పాస్ కోసం అని రాకండి. ఇక్కడికి వచ్చే వాళ్ళైతే నేను చెప్తాను ఇంట్లోనే ఉండండి. ఓకే, వచ్చి మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుని మీ డబ్బులు మీరు సేవ్ చేసుకోవచ్చు. ఓకే, మీ పిల్లలకి మీరు సాటిస్ఫాక్షన్ వస్తుంది, పక్క వాళ్ళకి కుట్టు పెట్టచ్చు. అట్లాగే సేమ్ థింగ్ బ్యూటీషియన్ కోర్సెస్, మీరు ఒక 10 మందిని పోగు చేయండి, మేము బ్యూటీషియన్ టీచర్ని పెడతాం ఇక్కడ. అలాగే మగ్గం వర్క్, ఎక్సలెంట్ మగ్గం వర్క్ టీచర్స్ ఉన్నారు. మీకు మగ్గం వర్క్ కావాలంటే మగ్గం వర్క్ టీచర్ని పెడతాం. మీకు ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ కావాలంటే స్పోకెన్ ఇంగ్లీష్ పెడతాం. మీరు మాకు చెప్పాలి ఏం కావాలి ఏంటి, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి మాకు చెప్పాలి. అలాగే డ్వాక్రా టీచర్, డ్వాక్రా ఆవిడ కూడా మీరు కూడా మాకు చెప్పండి. జ్యోతి గారికి కానీ లావణ్య టీచర్ కానీ మీరు ఇవ్వండి, మీకు ఏం కోర్సెస్ కావాలి, ఏం చూస్తున్నారు మీ పిల్లలు. మాకు ఇంకా టైలరింగ్లోనే అంత ఫైన్గా కుట్టే వాళ్ళు ఇంకా రాలేదు, ఎందుకంటే దానికి చాలా ప్రాక్టీస్ కావాలి. ఏదో టీచర్ నేర్పించేశారు కదా అయిపోయింది క్లాస్లో నేర్చుకున్నాం వెళ్ళిపోయామని కాదు. ఇక్కడ మీరు ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేయాలి. కటింగ్ చాలా ఇంపార్టెంట్. మీరు ఇదేంటి గీతే కదా కాదు, మీరు ఒక ఏదైనా రెడీమేడ్ డ్రెస్ కొంటే ఎంత నీట్గా ఉంటుంది ఆ స్టిచ్చింగ్, కటింగ్ ఎంత నీట్గా ఉంటుంది, అవన్నీ చిన్న చిన్న దాని మీద కూడా మీరు ఫోకస్ పెట్టాలి. ఏదో టీచర్ నేర్పించారు అయిపోయింది నేర్చుకున్నాం వెళ్ళిపోయాం కాదు. ఓకే, ఒక్కొక్కటి కాజా కుట్టటం కానీ బటన్ కుట్టటం కానీ నీట్నెస్, దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి ఇవ్వటం కానీ అన్నీ చాలా ఇంపార్టెంట్. నేర్చుకోవటం ఒక ఎత్తు అయితే మీరు ప్రాక్టీస్ చేయటం ఇంకొక ఎత్తు, ఎదుటి వాళ్ళని మీరు ఇచ్చే పద్ధతి కూడా ఇంకొక ఎత్తు. ఇవన్నీ ఒక్కొక్కటి అనమాట. సో ఇవన్నీ కూడా మీరు పర్ఫెక్షన్ వస్తేనే మీరు సంపూర్ణంగా బయటకి మార్కెట్లోకి వెళ్ళి మీరు కొత్త ఐటమ్స్ కుట్టొచ్చు, వాళ్ళకి ఇవ్వచ్చు, బిజినెస్ మీరు చేసుకోవచ్చు అనమాట. ఆ మార్కెటింగ్ మా బాధ్యత, మేము తీసుకుంటున్నాం, ఎవ్వరు ఇవ్వరు మీకు మార్కెటింగ్ బాధ్యత. గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏదో చేపిస్తారు, అంతా అయిపోతుంది, అవునా కాదండి శంకర్ గారు? మీరు చెప్పాలి ప్రెసిడెంట్ గారు. ఏదో పైకి అలా చేస్తారు కానీ ఎంతమంది మీకు ఫుల్గా చేసిస్తారో మాకు చెప్పండి. డ్వాక్రా వాళ్ళు ఎవరైనా మీరు ఛాలెంజ్ చేసి మాకు చూపించండి. సో అంత కాన్ఫిడెన్స్ అవునా కదా.
చెయ్యరు మేడం, దీనికి ఎస్పెషల్లీ thanks. చెయ్యరు మేడం అట్లా ఎవరు మార్కెటింగ్.
సో మీరు మేము పాత స్టూడెంట్స్ అన్నీ చూపిస్తామండి వాళ్ళకంటే మా టీచర్స్ అంతా మా క్రెడిట్ అంతా మా టీచర్స్కి. మేము తీసుకునే టీచర్స్ కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటారు. అలా ఊరికే టైంపాస్ కోసం తీసుకునేవి నడిపేయం. ఒక ఆడపిల్లకి అనిపించిందంటే మనం ఎంత హెల్ప్ చేస్తాం ఆడపిల్లకి, అది ఇంపార్టెన్స్. అంటే ఒక ఆడపిల్లకి హెల్ప్ చేస్తున్నాం అంటే అది ఇంపార్టెంట్, అవునా కదా? ఓకే అమ్మా, thank you, all the best అందరికీ కూడా.
Thank you madam.
వెరీ హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది అందరినీ చూస్తుంటే. దానికి ముందు మ్యామ్ లతా మ్యామ్ చెప్పినట్టు మేము యాక్చువల్లీ ఈ లియో కేర్ ఫౌండేషన్ మా ఆబ్జెక్టివ్ ఏంటంటే ఫ్రెండ్స్ని, సైంటిస్ట్ వైబ్స్ని కాబట్టి ఒక ఫ్రెండ్స్ని, లైక్ మైండెడ్ పీపుల్ మేము. సో ఒక మూకుమ్మడిగా అందరం కలిసి ఇలా మామూలుగా ఎవరికి తోచింది వాళ్ళు చేసేవాళ్ళు, ఇలా కాదు ఒక సిస్టమేటిక్గా చేసుకుందాము అని చెప్పి ఒక ఇది అనుకొని మేము స్టార్ట్ చేసాం ఈ లియో కేర్ ఫౌండేషన్. అలా స్టార్ట్ చేసిన వాళ్ళల్లో మేడం ఫస్ట్ సీడ్ వేసింది మాకు లతా మ్యామ్. యాక్చువల్లీ మీ అందరికీ కొంతమందికి తెలుసు నేను యాక్చువల్లీ ఎలా ఉంటాను ఏంటి అనేది, ఇంట్లో ఉంటే బయటకి జనరల్గా, బట్ మాలో ఎవరిలో ఏ నైపుణ్యం ఉన్నది ఎవరు అనేది మ్యామ్ జస్ట్ మమ్మల్ని తీసుకొని తన ఉన్న ఆశయాలు తనకున్న గోల్స్ని తీసుకొని మా అందరినీ తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి ఇవాళ ఏ విధంగా అయితే మేము మనలాగా ఉన్నారు, ఏ విధంగా నాలాగా లేకపోతే మన ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని 10 మందిని వెనక వేసుకొని వచ్చి అంతగా మమ్మల్ని ప్రేరేపిస్తారు, మమ్మల్ని అంత శక్తి ఇచ్చారు, మాకు అంత ఫ్రీడమ్ ఇచ్చారు, అంత అవేర్నెస్ ఇచ్చారు. ఆ బీచ్ మన గుర్రంగూడ గ్రామంలో ఇక్కడి నుంచి కాలనీ నుంచి నేను నిజంగా చాలా thank you ma'am. ఎప్పుడు ఆపర్చునిటీ రాలేదు చెప్పే అంత, బట్ వాళ్ళు మీ అందరి ముందు నాకు ma'am. So like thank you. Likewise అందరం ఏం చేస్తాం అట్లా మేము ఒక దానికి లియో కేర్ ఫౌండేషన్ అని ఒక పెట్టుకొని మా ఆబ్జెక్టివ్స్ ఏంటంటే మెయిన్ ఒకటి women, children issues, women issues, తర్వాత ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్, నెక్స్ట్ సీనియర్ సిటిజన్స్కి చేయగలిగిన హెల్ప్ ఏమి చేయగలం, ఇవి మెయిన్ ఆబ్జెక్టివ్గా పెట్టుకున్నాం. ఈ మెయిన్ ఆబ్జెక్టివ్గా పెట్టుకున్న వాటిల్లో మేజర్గా మేము విమెన్ ఇష్యూస్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే women majorly they are concerning issues మేజర్గా వస్తున్నాయి. సింగిల్ విమెన్ ఇష్యూస్ కానీ లేకపోతే డిప్రైవ్డ్ విమెన్ ఇష్యూస్, సో దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఎక్కువ మెజారిటీ ఆఫ్ మా లియో కేర్ ఫౌండేషన్స్ ఇప్పటికి స్టార్ట్ అయ్యి 4 years, majority of the work we are doing that. But at the same మొక్కలు ఎక్కడ అవసరం అవుతున్నాయో అలా మొక్కలు స్కూల్స్కి వేస్తున్నాము, బయట దేవాలయాల దగ్గర అవసరం అయితే అక్కడ వేస్తున్నాము. మేము చేయగలిగిన సామాజిక కార్యక్రమాలు వాతావరణానికి ఏ విధంగా మేము కోఆపరేట్ చేయగలం అనేది అవి మేము చేస్తున్నాము. తర్వాత సీనియర్ సిటిజన్స్కి ఎవరికైనా ఏదైనా అవసరమైతే వాళ్ళకి మనం ఏ విధంగా సహాయపడగలము, ఈ ఇష్యూస్ మీద మేజర్గా మేము ఫోకస్ ఉందండి. ఇప్పటివరకు మేము చాలా మందిని ట్రైన్ చేసాము. లైక్ కొంగర కళ నుంచి మొదలు పెడితే కొంగర కళలో చేసాము, మీర్పేటలో చేసాము, బడంపేటలో చేసాము, తర్వాత మన గుర్రంగూడలో చేసాము, తర్వాత బోడుప్పల్లో చేసాము. ఏ విషయం ఏం కావాలన్నా కూడా మేము ఇక్కడ ఉన్నాము, మాతో పాటు మీరందరూ ఉన్నారు, మీతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. అందరం కలిసి ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్దాం.
తీసుకోలేదు. మనం చేయగలిగిన పని.
స్కూల్ నుంచి వస్తారు మేడం, ఏదో ఒకటి చెప్తారు. అట్లా కాదు అంటే మేము అన్నీ మీకు వడ్డీ. లావణ్య టీచర్ మీరే ఇంకా మీ బాధ్యత. రాజలక్ష్మి గారు హెల్ప్ తీసుకోండి ఇక్కడ. అండ్ ఓకే ఓకే
ఉంది. సో అక్కడ 10 మెంబర్స్ బ్యూటీషియన్ కోసం ఇంట్రెస్ట్ ఉన్నారు వాళ్ళు.
ఓకే అండి.
ఓకే, వాళ్ళకి మొత్తం సుజాతకే చూసుకుంటున్నారు అక్కడ.
చూసుకో.
సో అక్కడ అరేంజ్ చేయాలి అనేది అక్క అడిగారు. అడిగితే
తప్పకుండా అండి సుజాత గారు. యాక్చువల్లీ మీరు మాకు పూర్తి నమ్మకం. ఓకే, ఆవిడ హ్యాండిల్ చేయగలుగుతుంది. మీ కోఆర్డినేటర్ ఒకళ్ళు ఉంటారు అండ్ లీడర్స్, ప్రతి బ్యాచ్కి ఒక లీడర్ని పెట్టేసేయండి, మంచి లీడర్ని పెట్టేసి మీరు గ్రూపులు తయారు చేసుకోండి, రిజిస్టర్ మెయింటైన్ చేయండి.
నేను మళ్ళీ చేస్తాను, అవన్నీ చెప్పిండు.
టీచర్ లేట్ వచ్చినా మాకు మీరు ఇన్ఫార్మ్ చేయొచ్చు గ్రూప్లో, టీచర్ రాలేదు మేడం అని.
ఒక 5 నిమిషాలు మళ్ళీ చేస్తాను.
ఏం మొహాట పడక్కర్లేదు. టీచర్ కూడా చెప్తారు, ఈ స్టూడెంట్స్ 4 రోజుల నుంచి రాలేదు మేడం, మళ్ళీ మాకు 4 రోజులు క్లాస్ కవర్ చేయమంటున్నారు, ఏం చేయాలని అడుగుతారు. అది ఆ టీచర్ హ్యాండిల్ చేసుకుంటారు. అట్లాంటి మీకు పిల్లలు కూడా మీకు ఇష్యూ ఉంటే మీరు మొహాట పడక్కర్లేదు, టీచర్ మీ మీద ఏమి రివెంజ్ తీసుకోరు. ఓకే, మీరు కంప్లైంట్ ఇచ్చారని టీచర్ ఆవిడ మీద మాకు అంత నమ్మకం, ఆవిడ ఇప్పటివరకు ఎప్పుడూ డిలే చేయలేదు. ఓకే, ఏదైనా చేయాలంటే ఆవిడ ముందే మాకు 10 రోజులు ముందే చెప్పేస్తారు, నేను ఆ రోజు రాను, ఈ రోజు రాను అని చెప్పి. ఓకే, ఇంకా ఇప్పుడు అంతా మీ మీద హ్యాండిల్ అయి ఉంది. మీరు ఏది కావాలి అన్నా మేము ప్రొవైడ్ చేయడానికి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు హెల్ప్ తీసుకోవచ్చు. ఓకేనండి, ఆ నమ్మకం పెట్టుకోవచ్చు.
ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా.
మేము లియో కేర్ ఫౌండేషన్ తరపు నుంచి నేను founder and Jyothi co founder. And మేము ఇది లియో కేర్ ఫౌండేషన్ అనేది మహిళా సాధికారత ప్రోగ్రామ్స్ కోసమని స్థాపించాము. ఇది ఆగస్ట్ 14, 2021లో పెట్టాము. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక 500 మంది ఉమెన్ని ట్రైన్ చేశాము. వేరియస్ ప్రోగ్రామ్స్ లైక్ టైలరింగ్ కానీ, మగ్గం వర్క్ కానీ, బ్యూటీషియన్ కోర్సెస్ ఇలాంటి వాటిలో ట్రైన్ చేసి వాళ్ళకి ట్రైనింగ్తో వదిలేయకుండా వాళ్ళకి ఉపాధి కల్పించటం కూడా మేము మార్కెటింగ్ చేయటం కానీ, వాళ్ళకి ఆర్డర్స్ తెచ్చి పెట్టడం కానీ ఇవన్నీ చేసాము. ఆల్మోస్ట్ ఒక 30% of beautician course students already orders తీసుకుని చేస్తున్నారు. వాళ్ళని సికింద్రాబాద్లో కూడా చాలా ఆర్డర్స్ ఇచ్చాము వాళ్ళకి. హైదరాబాదే కాకుండా సికింద్రాబాద్లో ట్విన్ సిటీస్లో ఆల్మోస్ట్ అరౌండ్ 20 ఆర్డర్స్ వరకు ఇచ్చాము, మేమే ఇచ్చాము లియో కేర్ ఫౌండేషన్ నుంచి. అండ్ జస్ట్ నేర్పించి వదిలేకుండా వాళ్ళని టోటల్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, గ్రూమింగ్ అంటే ఒక బిజినెస్ పెట్టుకున్నాక ఎదురయ్యే కష్టాలు వాటిని ఎలా అధిగమించాలనేది కూడా మా పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్లో మా టీం మెంబర్స్ ట్రైన్ చేస్తారు వాళ్ళని. చేసి ఒక బ్యూటీషియన్కి వెళ్ళినప్పుడు ఒక కస్టమర్ అడిగే క్వశ్చన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఓకే, దాన్ని ఓర్పుతో సహనంతో ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ఫుల్గా దాన్ని కంప్లీట్ చేయాలి అనేది కూడా మేము పూర్తిగా నేర్పిస్తాం A to Z. అంతేగాని జస్ట్ ఆల్ఫాబెట్స్ చేసి వదిలేయకుండా, అంటే జస్ట్ నేర్పించేసి వదిలేయకుండా వాళ్ళకి ఉపాధి కల్పించటం, వాళ్ళని ముందు ముందుగా ఎదుర్కొనే ఆటుపోట్లని ఎలా అధిగమించాలి అవి కూడా నేర్పిస్తున్నాము. నేర్పించి వాళ్ళకి బిజినెస్ ఇవ్వటం కూడా మేము సహాయం చేస్తున్నాం. ఇదేదో డబ్బుల కోసం చేయట్లేదు, పేరు కోసం చేయట్లేదు. మేము చేసేది మేము ఆడపిల్లలుగా ఎన్ని కష్టాలు ఎదుర్కొంటామో అనేది మాకు ముందుగానే అవగాహన ఉంది. దాన్ని ఎలా అధిగమించాలి అనేది మేము ఒక ప్లాన్ వేసుకుని దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, ఎవరిలో ఏంటి స్పెషాలిటీ ఉంది, దాన్ని బట్టి మేము ఒక్కొక్కరిని ఒక్కొక్క డివిజన్ చేసుకుని మేము అందరం ఒక స్టెప్ వేసుకుంటూ ఒక్కొక్క లొకేషన్, ఇప్పటికి ఆల్మోస్ట్ మేము ఒక 7-8 లొకేషన్స్లో చేసాము. లైక్ మీర్పేట్, కొంగర్కలాం, ఫస్ట్ కొంగర్కలాంతో స్టార్ట్ చేసాము. అక్కడ కార్పొరేటర్ మాకు చాలా ముందు నుంచి కూడా చాలా హెల్ప్ చేశారు ఆయన కూడా. సో కొంగర్కలాం తర్వాత మీర్పేట్ ఒకటి, బోడుప్పల్ ఒకటి, నాదర్గుల్, బడంగ్పేట్, ఇప్పుడు ఇక్కడ గుర్రంగూడ, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్. సో మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. 500 మందికి ఆడపిల్లలకి మేము సహాయం చేయగలిగామంటే అంతకంటే మాకు లైక్ వాళ్ళలో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు స్వయంగా సంపాదిస్తున్నారు. అది కూడా మేము వీడియోస్ తీసి మేమేమి పైకి చెప్పకుండా జస్ట్ వాళ్ళతో వీడియోస్ తీయించుకుని అన్నీ కూడా మేము చాలా ప్లాన్డ్గా ముందుకు వెళ్తున్నాం అనమాట. సో దీన్ని మీరు అందరూ కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, మీ చుట్టాలని అందరినీ కూడా మీరు తీసుకొచ్చి ఆడపిల్ల ఉపయోగించుకుని తన కాళ్ళ మీద తను నిలబడాలనేదే Leo care foundation vision అనమాట. సో దానికి మీరందరూ కూడా సహాయం చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.
ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ గుర్రంగూడ పరిధిలో వెంకటేశ్వర కాలనీ కమిటీ హాల్ నందు లియో కేర్ ఎన్జిఓ సంస్థ కుట్టు మిషన్ల ప్రారంభ కార్యక్రమం చేపట్టింది. ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే మహిళల సాధికారత కొరకు అన్ని రంగాల్లో మనం ముందుండాలనే ఉద్దేశంతో వారికి చేయూతనివ్వడం కోసం చేపట్టిన ఈ కార్యక్రమం కుట్టు మిషన్లే కాకుండా స్పోకెన్ ఇంగ్లీష్, మగ్గం వర్క్ మరియు బ్యూటీషియన్ లాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. వాటన్నిటిని కూడా ఈ గ్రామ పరిధిలో ఉన్నటువంటి కాలనీలు మరియు గ్రామంలోని ప్రజలందరూ కూడా, మహిళలు ముఖ్యంగా దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమం చేపట్టిన లియో కేర్ సంస్థ ఇంకా మున్ముందు ఇంకెన్నో కార్యక్రమాలు చేపట్టి మన సమాజంలో మంచి పేరు తీసుకొని 10 మందికి సహాయపడుతున్నారు. కాబట్టి వారందరూ కూడా ఇంకా పై స్థాయికి వెళ్ళే విధంగా వారిని కూడా తయారు చేసే విధంగా మీరు అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay sir, thank you.
Programme success కావడానికి మా శారద గారు ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి కాబట్టి అన్నకు.